TV triple nine news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని కొంతమంది యువకులు గుంతలు పడ్డ రోడ్డును సరిచేయండి మహాప్రభు అంటూ వినూత్నంగా మొక్కలు నాటి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మేము అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసిపోయినా ఫలితం లేకపోయింది. అయితే ఓ ఉన్నతాధికారి ద్వారా కూడా are and B అధికారులకు తెలియజేశాం, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ అధికారులకు కనువిప్పు కలిగే విధంగా మేము నిరసన చేపడుతున్నామని తెలిపారు. Are and B అధికారులు ఇప్పటికైనా స్పందించి మరమ్మతులు చేపట్టకపోతే గ్రామ చావిడి నుండి అంబేద్కర్ కూడలి వరకు పెద్ద ఎత్తున నిరసన తెలుపుదామని హెచ్చరించారు.
కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని అంబేద్కర్ కూడలి నుండి రైల్వే గేట్ వరకు గుంతలమయంగా రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. అయితే ఈ గుంతల వల్ల ప్రమాదాలు రోజు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కొద్ది రోజుల కిందట ఆటో కూడా ప్రమాదానికి గురి కావడం, అలాగే ద్విచక్ర వాహనాలు కూడా ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. అయితే ప్రమాదాల గురించి, రోడ్ల మరమ్మతుల గురించి కమలాపురం ఆర్ఎంబి అధికారులకు తెలియజేసినా కూడా వారు వారంలో చేస్తాం అని హామీ ఇచ్చి నాలుగు నెలలు అవుతు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడం అంటూ పొంతనలేని సమాధానాలు ఇస్తూ కాలం గడుపుతూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఓ ఉన్నతాధికారి ద్వారా ఫోన్లో ఆర్ఎంబి అధికారులకు రోడ్ల గురించి తెలియపరిచిన వారంలో చేస్తామని ఆ అధికారికి కూడా తెలియజెప్పారు. అధికారికి కూడా చెప్పి నెలవుతున్నా రుణ లేకపోవడం ఆర్ఎంబి అధికారులకు ఉన్నతాధికారుల ద్వారా ఎన్నిసార్లు ఈ ప్రమాదాల గురించి తెలియజేసినా కూడా ఫలితం లభించదనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం ఈ గుంతలు ఏర్పడిన చోట మొక్కలు నాటి మా నిరసన ఆర్ఎంబి అధికారులకు తెలిసే విధంగా తెలియపరిచినాము. ఇప్పటి నుంచి ఆర్ఎంబి అధికారులు స్పందించకపోతే గ్రామ చావిడి నుంచి పెద్ద ఎత్తున అంబేద్కర్ కూడలి వద్ద వరకు నిరసన చేపడతామని తెలియజేస్తున్నాను.